హాయ్ ఫ్రెండ్స్, రాగులతో ఇడ్లీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ రాగులలో ఎన్నో పోషకాలు ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇడ్లీ కోసము ఒక గ్లాసు మినపప్పు తీసుకోవాలి. ఒక గ్లాసు మినపప్పుకి 1.5 రాగులను తీసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ మెంతులు తీసుకోవాలి. వీటిని రెండుసార్లు కడుక్కున్న తర్వాత అందులోకి నీళ్ళు పోసి ఒక 4-5 గంటలు నాననిద్దాం. పిండిని రుబ్బుకునే 2 గంటల ముందు 1.5 కప్పు ఇడ్లీ రవ్వను కూడా నానబెట్టుకోవాలి. ఇప్పుడు 6 గంటల తర్వాత వీటిని చూస్తే మంచిగా నానుతాయి. వీటిని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండి ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇలా మొత్తం పిండి మిక్సీ పట్టుకొని ఇలా బౌల్లోకి తీసుకోవాలి. అలాగే మనం నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వను అందులో నీళ్ళు మొత్తం పిండేసి ఈ పిండిలోకి వేసి మంచిగా కలుపుకోవాలి. ఇడ్లీ రవ్వ, మినపప్పు, రాగులు పిండి మొత్తం కలిసేలా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఓవర్ నైట్ ఉంచుదాము. పొద్దున చూసేసరికి పిండి మొత్తం ఇలా పులుస్తుంది. దాన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత అందులోకి రుచికి సరిపడా ఉప్పు, కొన్ని నీళ్ళు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. పిండిని కొంచెం లూజ్గానే కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలకి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకోవాలి. అన్ని పాత్రలకి ఇలాగనే నెయ్యి కానీ నూనె అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న ఈ పాత్రలకి మనం కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని అందులో వేసుకోవాలి. అన్ని పాత్రలలో ఇలానే వేసుకున్న తర్వాత స్టాండ్ పైన పెట్టుకోవాలి. ఇలా అన్ని పాత్రలను స్టాండ్కి పెట్టుకొని స్టవ్ పై ఇడ్లీ పాత్ర పెట్టుకొని అందులో 1.5 గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. ఆ నీళ్ళు కొంచెం వేడయ్యాక ఇడ్లీ స్టాండ్ను అందులో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఒక 15 నిమిషాల తర్వాత ఇడ్లీలు ఉడికినాయా లేవా చూడడానికి ఒక స్పూన్ కానీ చాకు కానీ తీసుకొని ఇలా కుచ్చి చూస్తే తడి ఏమీ లేకపోతే ఇడ్లీలు పర్ఫెక్ట్గా అయినట్టు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు అట్లనే ఉంచాలి. 5 నిమిషాల తర్వాత తీసి ఇట్లా ఇడ్లీలు చాకుతో కానీ స్పూన్తో కానీ తీసుకోవాలి. చూడండి ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా వచ్చినాయో. నాకైతే చాలా మంచిగా వచ్చినాయి ఇడ్లీలు. నేను కూడా ఫస్ట్ టైం చేసిన కానీ బాగానే వచ్చినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా బాగానే వస్తాయి. ఇలా అన్ని ఇడ్లీలను ఒక బౌల్లోకి తీసుకొని టమాటా చట్నీతో కానీ పల్లి చట్నీతో కానీ తింటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.